హలో అందరికీ, నేను మీ Radhika. Welcome back to my channel Radhi vlogs. అందరికీ హ్యాపీ vinayakachavithi. మీ కోరికలన్నీ ఫుల్ఫిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వినాయక చవితి రోజు ఇలా రెడీ అయ్యాను అనమాట. సో పాపను ఎలా రెడీ చేశాను అనేది కూడా చూపిస్తాను. నేను ఏమేం చేసుకున్నా కూడా నేను ఏమేం చేసుకున్నానో కూడా సారీ అవన్నీ కూడా ఈ వ్లాగ్లో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ టైం మీరు ఎవరైనా చూస్తున్నట్టయితే నా పేరు రాధిక. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చితేనే ఒక్కసారి subscribe చేసుకొని లైక్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. నేను సింపుల్గా చేసుకున్నాను అనమాట. పూజ అనేది కూడా సింపుల్గా అరేంజ్ చేసుకున్నా. విగ్రహం ముందు రోజు నైటే తెచ్చుకొని ప్రసాదాలు అన్నీ కూడా ఇలా చేసుకున్నాను అనమాట. ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేశానో కూడా నేను ఈ వ్లాగ్లో యాడ్ చేస్తాను, ఒకసారి మీరు కంటిన్యూగా చూడండి.
హలో. సో ఇప్పుడు వచ్చేసి నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అయింది. ఫోర్ థర్టీ అయింది, కొంచెం దాటినట్టుంది టైం కూడా, క్వార్టర్ టు ఫైవ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కొన్ని కొన్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నా. ఏవైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయో అవన్నీ త్వరగా త్వరగా చేసేసుకొని పూజ కూడా పెందలాడి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి మార్నింగే లేచాను అనమాట. నేను నిన్న ఆల్రెడీ వినాయక చవితికి ముందు ప్రిపరేషన్స్ నేను ఏం చేసుకుంటున్నానో వీడియో షూట్ చేశాను, ఇంకా పోస్ట్ చేయలేదు. నేను నిన్న వీడియోలో చెప్పాను అనమాట, ఇప్పుడు ఇలా ఉన్నాం మనం, రేపొద్దున ఏమైద్దో ఏంటో మనకి తెలియదు, కానీ అన్నీ మాత్రం ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఒక్కొక్కసారి సడన్గా కొన్ని కొన్ని అడ్డం వస్తాయి కదా లేడీస్ ప్రాబ్లమ్స్, సో అలా రా వస్తే ఏం చేయడానికి కూడా లేదు అని కూడా చెప్పాను అనమాట. నాకు లేడీస్ ప్రాబ్లము లేదు, అంతా బాగానే ఉంది నిజం చెప్పాలంటే. సడన్గా అప్పటికప్పుడు ఏమైందో తెలీదు, ఈ జోలైనంతా నొప్పి, ఇదంతా నొప్పి వచ్చేసింది అనమాట. మామూలుగా అయితే వీటిని చంపల పాపలు అంటారు ఎవరైనా సరే. ఇదేంటి ఇలా జరిగింది, అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను నేను ఫస్ట్ టైం అనమాట. నేను ఆల్రెడీ వ్లాగ్లో కూడా చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తే కూడా మీకు బోర్ కొట్టేస్తుంది కదా. సో అలా షాక్ అయిపోయాను నేనైతే, ఏంటి ఇలా అవుతుంది అసలు. కొన్ని కొన్నిసార్లు మనం ఎంత ఆలోచించకూడదు అనుకున్నా కూడా అయ్యో దేవుడి అనుగ్రహం మన మీద లేదా, సో ఇలాంటివన్నీ వస్తూనే ఉంటాయి అన్నమాట. కామన్ అవి లేడీస్కి, ఇంట్లో ఉంటాం కాబట్టి. ఇదేంటి అందరూ పూజ చేసుకుంటున్నారు, మనం పూజ చేసుకోలేకపోయాం. ఏ రోజు చేసినా చేయకపోయినా పర్టికులర్గా ఆ రోజు ఖచ్చితంగా చెయ్యాలి అనిపిస్తుంది ఎవరికైనా ఎవరికైనా సరే, అందులో డౌటే లేదు. అలా నాకు కూడా నిన్న అనిపించింది అనమాట ఫస్ట్ టైము ఎందుకో కానీ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నేను కూడా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను, కానీ ఎందుకు ఇలా అయ్యింది అనిపించింది. సరే ఏదైతే అదైందని డాక్టర్కి ఫోన్ చేశాను నేను, ఇంటి దగ్గర ఉన్న డాక్టర్కి. ఎప్పుడైనా సరే నాకు బాగోకపోతే మా ఇంటి దగ్గర ఉన్న డాక్టర్కి కాల్ చేస్తాను. కాల్ చేస్తే ఏదన్నా మెడిసిన్ చెప్తారు కదా, ఆ మెడిసిన్ తెచ్చుకుంటే వాటికి తగ్గకపోతే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళిపోతాను అనమాట. ఒక టూ డేస్ అలా చూసినాక ఇక హాస్పిటల్కి వెళ్ళిపోతాము. సర్లే అని చెప్పి డోలో వేసుకో ఏం కాదు అని అన్నారనమాట. సరే అని చెప్పి డోలో వేసుకున్నా. ఇంకా దేవుడి దయ వల్ల నేను అనుకున్న మనసులో ఏమని అంటే సారీ ఏమని అంటే తగ్గితే బాగుండు, నా నేను ఎప్పుడు చేసుకోలేదు అని చెప్పి అనుకున్నాను అనమాట. దేవుడా అని చెప్పి ఎట్లా భగవంతుడి దయ వల్ల లాగో తగ్గిపోయింది, ప్రాబ్లం ఏం లేదనమాట. ఇప్పుడు కొంచెం ఉంది కానీ ఈ పూట కూడా డోలో వేసుకుంటే తగ్గిపోతుంది. భలే భయమేసింది, కొంచెం బాధ కూడా వేసింది. ఎవ్వరు తోడులేరు కదా మెయిన్, ఎవరైనా అమ్మ వాళ్ళు వీళ్ళు ఉంటే ఏముంది, వాళ్ళు అన్ని ప్రసాదాలు చేసి పెడతారు, మనం డైరెక్ట్గా దేవుడి దగ్గరైనా హ్యాపీగా కూర్చోవచ్చు, అందులో హ్యాపీ అందులో డౌట్ ఉండదు కదా. కానీ అసలు ఎవ్వరూ లేకుండా మనమే చేసుకోవటం అయ్యి ఇంకా ఎలా అయితే అలా అయిందని నైట్ అన్ని పనులు చేసుకునే పడుకున్నాను అనమాట. నేను చూపిస్తా, నేను పొయ్యికి బొట్లు పెట్టుకొని అన్నీ నా నైటే కసువులు బండలు అన్నీ చేసుకొని తలస్నానం చేసి నిద్రపోయాను అనమాట. ఇక ఎర్లీ మార్నింగ్కి కావాల్సినవన్నీ నానబెట్టుకొని ఏదైతే అది అయింది, ఓపిక అయితే ఎంతో కొంతైనా ఉంటుంది కదా, సో ట్రై చేద్దాము అని చెప్పి చేసుకొనే పడుకున్నాను అనమాట. అన్నీ అన్నీ చేసుకొని రెడీ చేసుకొనే పడుకున్నాను. ఇక దేవుడి దయ వల్ల ఎలాగో మంచిగానే ఉంది. ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా లేచి తలస్నానం చేసేసి, తలస్నానం నైటే చేశాను కదా సారీ, నార్మల్గా స్నానం చేసేసి హ్యాపీగా బొట్టు పెట్టుకొని ఇప్పుడైతే నేను మైదా ప్రి మైదా పిండి కలుపుకుంటూ ఉన్నాను అనమాట. నేను ఫస్ట్ టైం బొబ్బట్లు చేస్తున్నాను అని చెప్పాను నేను ఆల్రెడీ. ఆ వీడియో పోస్ట్ చేసినాక ఈ వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. సో మీరు ఎవరికైనా ఫస్ట్ టైం చూసి మీకు కనుక నచ్చితే మాత్రం ఒకసారి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేం ప్రిపేర్ చేస్తున్నాను అనేవి కూడా నేను మీతో చూపిస్తాను. సో నేనేం ప్రిపేర్ చేస్తున్నాను, అసలు మీరేం చేసుకుంటున్నారో కూడా కామెంట్ చేసి చెప్పండి. సో ఇంక చూపిస్తాను అనమాట నేనేం ప్రిపేర్ చేస్తున్నాను ఏంటనేది. హలో, నేను వచ్చేసి చెప్పాను కదా ఆల్రెడీ నైటే ఇలా బొట్లు పెట్టుకొని క్లీన్ చేసుకొని పొయ్యి అంతా పెట్టుకున్నా. ఇప్పుడు ఇది వచ్చేసి బొబ్బట్లకి బొబ్బట్లకి కొంచెం ఎక్కువైనట్టుంది, పప్పుల్లో వాటరు అవే కొంచెం డ్రాప్ అవుతున్నాయి అనమాట కుక్కర్లో నుంచి. సో ఇక్కడ వచ్చేసి జీడిపప్పులు వేపుకోవడానికి పెట్టుకున్నాను అనమాట. నిజం చెప్పాలంటే నా చిన్నప్పటిది ఒక విషయం షేర్ చేసుకుంటా. చిన్నప్పుడైతే పొంగల్ చేసినా ఇంకోటి ఇంకోటి చేసినా పెద్దగా మా అమ్మ వాళ్ళు ఏం జీడిపప్పులు ఏమి వేసేవాళ్ళు కాదు. నిజం చెప్పాలంటే ఈ వీడియో చూసాక మా మమ్మీ షాక్ అయిద్దేమో. ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ దొరికాయి అనమాట అప్పుడు, ఎప్పుడు దొరికాయి ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్. సో అవి తెచ్చుకునే వాళ్ళం. కిస్మిస్ మాత్రం కిస్మిస్ అయినా అంతే, ఒక ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ దొరికేవి. అవి టూ ప్యాకెట్స్ ఇవి టూ ప్యాకెట్స్ తెచ్చుకునే వాళ్ళం అనమాట, సరిపోయేవి. ఇప్పుడు ఏంట్రా అంటే ప్యాకెట్లు ప్యాకెట్లు తెచ్చినా కూడా అసలు సరిపోవటం లేదు మాకు, ఎందుకనో కానీ. అది కాక మనం కూడా తింటూనే ఉంటాం, అవి ఉంటే మాత్రం కంపల్సరీగా జీడిపప్పు ఉంటే అవి అయిపోయిన దాకా తింటూనే ఉంటాను నేను. అందుకని ఈసారి చిన్న చిన్న ప్యాకెట్స్ తెప్పించాను అనమాట. అదొక ప్యాకెట్ ఇదొక ప్యాకెట్, చిన్న ప్యాకెట్స్ చాలురా బాబు వద్దు అని చెప్పి ఇంకేమి ఇవి రెండు తెచ్చినట్టున్నారు. సో ఇవి రెండు కిస్మిస్ అసలు నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా తెస్తాను, అవి తినక ఒక్కొక్కసారి తీసేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో అందుకని ఈసారి అసలు ఎక్కువ కూడా తెప్పించలేదు అనమాట కిస్మిస్ అనేవి. జీడిపప్పు కిస్మిస్ తెప్పించాను అంతే. ఇవి కూడా కొంచెం కొంచెం నిన్న హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కడ ఏ మార్ట్లో చూసినా కూడా కనిపించలేదు. ఓ ఇది చూడండి, కొంచెం వాటర్ ఎక్కువైతే ఎలా ఉందో దీని సిచ్యువేషను.
సో ఇప్పుడు వచ్చేసి నేను హల్వాకి ప్రిపేర్ చేసుకుంటున్నా. హల్వా కాదు, కేసరి అంటారు మా సైడు, నేను గబక్కన హల్వా అనేసాను అనమాట. సో హల్వాకి అయితే ప్రిపేర్ చేస్తున్నా. మీరు కూడా ఏం చేసుకుంటారు, ఎలా చేస్తారు, అసలు మీ చిన్నప్పుడు మీరు ఇలాగే చేసుకునే వాళ్ళ, లేకపోతే ఇంకెలా అయినా చేసుకునే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని వేపుకోండి, లేదనుకో అవి మాడి మసిబొగ్గులు అయిపోతాయి మన తెలివితేటలు ఉపయోగిస్తే మాత్రం. సో అంతే. ఆల్రెడీ బయట లైట్గా ఎందుకో చినుకులు పడుతున్నాయి. నిన్న కూడా ఒకసారి చినుకులు పడ్డాయి అనమాట, మళ్ళీ ఇప్పుడు పడ్డాయి. ఈ బాండీ చూసి అయితే ఎవ్వరూ షాక్ అవ్వద్దు, అందరం ఇంతే ఉంటాయి అబ్బా. మరి ప్రమోషన్స్ చూపించే వాళ్ళు ఎట్ the same time బాగా కుకింగ్ చేసే వాళ్ళ వీడియోస్ కొంచెం క్లిక్ అయిన వాళ్ళ బాండీలు తప్ప మిగతా వాళ్ళందరూ మోస్ట్లీ ఇలాగే ఉంటాయి, తప్పదు భరించాలి ఇంకా వాటిని మనం. సో ఇంకా ఇది వచ్చేసి బొబ్బట్లకి అని చెప్పాను కదా, ఆల్రెడీ రైస్ పెట్టేసుకున్నా రైస్ కుక్కర్లో. సో అది వచ్చేసి పులిహోర దద్దోజనానికి అనమాట. మధ్యాహ్నం రైస్కి, మధ్యాహ్నం రైస్ కూడా ఇప్పుడే మళ్ళీ మధ్యాహ్నం చేసేంత ఓపిక కూడా నా దగ్గర ఉండదు. సో అందుకని చెప్పి ఇది చిన్నదే అనమాట కిచెన్ గట్టు. సో అందుకనే అన్ని అక్కడక్కడక్కడక్కడే సర్దేసుకున్నా. నేను సర్దలేదు నిజం చెప్పాలంటే, అమ్మాయి ఎప్పుడు సర్దాలి అన్నా సరే అమ్మాయి వచ్చి సర్ది పెట్టి నీట్గా వెళ్తుంది. మధ్య మధ్యలో ఈ కుక్కర్ నాయిస్ వస్తుంది అబ్బా, ఏమనుకోవద్దు. మళ్ళీ కుక్కర్ అంతా దించేశాక మళ్ళీ ఇదంతా టిష్యూ పెట్టి అది క్లీన్ వైప్స్ ఉంటాయి కదా, వాటి పెట్టి నీట్గా తుడిచేసేసేయాలి. వైప్స్ అంటే ఆ బేబీ వైప్స్ కాదండి, కిచెన్లో మనం యూజ్ చేసుకుంటాం కదా. సో వాటిని పెట్టి మళ్ళీ నీట్గా ఒకసారి తుడుచుకోవాలి, లేకపోతే బాగోదు. ఏ రోజు క్లీన్ చేసినా చేయకపోయినా కంపల్సరీగా పూజ రోజు అన్నీ క్లీన్ చేసుకుంటాను. నేను కూడా ఇల్లు క్లీన్ చేసేస్తా, ఈ కిచెన్ కానీ ఇల్లు కానీ, ఇల్లు కొన్ని కొన్ని గదులు ఒక్కొక్క రోజు చిమ్మినా చిమ్మకపోయినా సరే కంపల్సరీగా ఈ రోజు ఎక్కడెక్కడ గదులన్నీ చిమ్ముకొని తుడుచుకొని వస్తాను. అది కామన్ అసలు ఎవరికైనా సరే. ఒక్కొక్క రోజు ఏంటంటే కొన్ని కొన్ని బెడ్రూమ్స్ యూజ్ చేయం కదా, వన్ ఆర్ టూ బెడ్రూమ్స్, ఒక బెడ్రూమే యూజ్ చేసుకుంటాం కదా, ఆ బెడ్రూమే క్లీన్ చేసుకుంటే. ఇంకా తాతయ్య వస్తే కామన్గా టూ బెడ్రూమ్స్ క్లీన్ చేస్తాను. ఇంక ఇది వచ్చేసి త్రీ బెడ్రూమ్ అనమాట. థర్డ్ బెడ్రూమ్ అసలు ఎప్పుడో వీక్లీ వన్స్ మాత్రమే క్లీన్ చేస్తాను అనమాట. అలాంటిది నిన్న అన్ని క్లీనింగ్. ఇప్పుడు ఆల్రెడీ నేను నైట్ కసువులు చిమ్మి బట్టలు తుడిచి పడుకున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు లేచాక కిచెను, నేను తిరిగే హాలు శుభ్రంగా మళ్ళీ కసువు చిమ్మేసుకున్నాను. మళ్ళీ పని అంతా అయ్యాక మళ్ళీ కసువులు చిమ్మి మళ్ళీ ఒకసారి పూజ గది తుడిచేసుకుని అప్పుడు మళ్ళీ బాత్ చేసి అప్పుడు మళ్ళీ దేవుడి దగ్గర ప్రసాదాలన్నీ పెట్టుకుని అప్పుడు పూజ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే ఈ ప్రసాదాలు మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను నేను కూడా. ఇవి అయ్యేటప్పటికి ఎంత టైం అవుతుందో తెలియదు తెలియదు నాకు కూడా. సో ఇక్కడ వచ్చేసి వేగిపోయింది, రవ్వ కూడా వేపుకోవాలి నేను. ఇక్కడ వచ్చేసి కేసరి ప్రిపేర్ చేసుకోవటం అయితే అయిపోయింది. నేనైతే ఎలాంటి ఫుడ్ కలర్స్ అనేవి యాడ్ చేయలేదన్నమాట, ఎందుకంటే పాప మెయిన్ నాకు, ఎవరు తిన్నా తినకపోయినా సరే ఫస్ట్ భగవంతుడు తర్వాత పాప.
ఫుడ్ కలర్స్ యాడ్ చేస్తే ఇప్పుడు చాలామంది అంటున్నారు కదా ఫుడ్ కలర్స్ యాడ్ చేసినవి పిల్లలకు పెట్టకూడదని. నేను ఇంతవరకు కూడా మ్యాక్సిమం పాపకు బయట ఏమీ పెట్టలేదు ఫుడ్ కూడా నేను. ఎందుకనంటే ఇప్పుడు నుంచే అనవసరం, ఎలాగో పెద్దయ్యాక మన మాట ఏం వినరు పిల్లలు, ఖచ్చితంగా ఎంతో కొంతైనా తింటారు కదా. సో అందుకని చెప్పి నేను ఎలాంటివి ప్రిఫర్ చేయలేదు. ఎప్పుడన్నా ఇక తప్పదు అనుకున్న సిచ్యువేషన్స్లో రేర్గా బిస్కెటే తప్ప, అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ బిస్కెట్స్ ఇస్తాను. అంతకు మించి నేనైతే పాపకంటూ ఏం పెట్టలేదు. సో ఇప్పుడైతే అయిపోయింది. ఇది వచ్చేసి లైట్గా కొంచెం నెయ్యి వేసుకుంటే అయిపోయినట్టే పై పైన. ఇవన్నీ కూడా నాకేం తెలియదు. నేను యూట్యూబ్లో విస్మై ఫుడ్, అమ్మ చేతి వంట, Shravani kitchen, food and farms అప్పుడప్పుడు ఇవి చూసి నేర్చుకున్నది తప్ప పెళ్ళికి ముందు పెద్దగా అయితే వంట రాదు, ఏదో అట్లా అట్లా వచ్చు అంతే. అంతే, అంతకు మించి నాకు ఏం అంత వంట వచ్చిన అమ్మాయినైతే కాదు. ఇప్పుడిప్పుడే అన్నీ నేర్చుకుంటున్నా. నాకైతే కుడుములు ఉండ్రాళ్ళు అసలు రాదనమాట. రానివి చేసి మళ్ళీ ఫ్లాప్ అవ్వటం ఎందుకులే అని వచ్చినవే చిన్న చిన్నవి చేసుకుంటే ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పి నేను చేసుకున్నా. అన్నీ చేసి చూపించడం కుదరదు కదా. నేను ఫైనల్గా ఏమేం చేశాను అనేది కంపల్సరీగా మీకు కంప్లీట్గా చూపించేసేస్తాను ఫైనల్గా చిన్న చిన్న బౌల్స్లో పెట్టేసేసి. సో ఇంకైతే వీడియో షూట్ చేయను అబ్బా, ఎవరైనా వీడియో తీస్తుంటే బాగుంటుంది, కానీ మనంతట మనమే అన్నీ చెక్ చేసుకుంటూ తీసుకోవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో అందుకే మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ కెమెరా సెట్టింగ్ అంటే కుదరదు కదా. సో అందుకని చెప్పి నేను ఫైనల్గా ఏమేమి ప్రసాదాలు చేశాను అనేది కంపల్సరీగా ఒక ఇందులో యాడ్ చేస్తాను, ఎన్ని ప్రసాదాలు చేశాను ఏంటి అనేది. సో ఇంతటితోటైతే ఇప్పుడు హల్వా అయిపోయింది, ఇక మిగతావి ప్రిపేర్ చేసుకోవాలి.